కళ్యాణ్ ప్రోమో చాలా లేటుగా వేసినట్టుగా అనిపించింది కదండి, ప్రోమో కానీ ఎపిసోడ్ కానీ. ఇంకా ఇమాన్యుయల్ అయితే అస్సలు ఎందుకు నిన్న ఇమాన్యుయల్ కూడా ఇవ్వాల్సింది అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు రీతు చౌదరి అనే ఖచ్చితంగా నామినేషన్స్లో లేదు కదా, ఇది కొంచెం ప్లస్ అయ్యేది కదా ఇమాన్యుయల్కి. అలాగే తనుజ టాప్లో ఉంది కదా, ఏదైనా ఈజీగా ఒక బురద చల్లేద్దాం, ఒక నెగిటివ్గా తన మీద పెడదాం అనేది మాత్రం బాగా ట్రై చేస్తున్నారండి. ఎందుకంటే నిన్నటి ఎపిసోడ్లో ఆడ కళ్యాణ్ వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటుంటే తనుజ అక్కడ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని చాలామంది అంటున్నారు కదా. అక్కడ తను కూర్చోలేదండి, తను కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు, తనకు ఆ ఇంత కామన్ సెన్స్ ఉంది, ఖచ్చితంగా థింక్ చేస్తుంది. కానీ అక్కడ కళ్యాణ్ సైగ చేసి కూర్చోమన్నాడు. అక్కడికి రీతు ఒక మాట అన్నది, ఆ పాయింట్ విన్నారా లేదా గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఓహో మీ ఫ్యామిలీ వరకు ఉండాలా అన్నది అంతే, అందుకోసం ఉంది. కానీ వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేసేంత మరీ తనుజకైతే లేదు. తనుజ ఉండమన్నందు, కళ్యాణ్ ఉండమన్నందుకే తనుజ ఉంది. అలాగే తనుజకి కళ్యాణ్ చాలా సపోర్ట్ చేశాడు, తన హెల్త్ బాగాలేనప్పుడు కేర్ చేశాడు కాబట్టి ఒక family member, as a family మెంబర్గా ఫీల్ అయ్యాను కాబట్టి ఆంటీకి నా తరపున ఈ గిఫ్ట్ అని చెప్పి శారీ ఇచ్చింది. కానీ అక్కడ ఇంకా ఏ పదార్థాలు తీయాల్సిన అవసరం లేదు. అయితే మొత్తానికైతే కళ్యాణ్ వాళ్ళ అమ్మకు మాట ఇచ్చాడు, తనుజనేమో చెల్లికి మాట ఇచ్చింది. మరి ఎవరు గెలుస్తారు, ఎవరిని మీరు గెలిపిస్తారు? విన్నర్ రేస్లో ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురులో మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.